హలో ఫ్రెండ్స్ అందరికీ, లాస్ట్ వీక్ సాటర్డే రోజు అయితే కృష్ణాష్టమి జరిగింది కదా. ఆ రోజు అయితే బాబుకి రెడీ చేయలేకపోయాను అనేసి చాలా ఫీల్ అయ్యాను నిజంగా. వాడు పుట్టినప్పటి నుంచి ప్రతి ఇయర్ కృష్ణాష్టమికి రెడీ చేశానమాట కృష్ణుడిలాగా. కానీ ఈ ఇయర్ మిస్ అయిపోయాను అనిపించింది. ఈరోజు బాబు వాళ్ళ స్కూల్లో అయితే కృష్ణాష్టమి సెలబ్రేట్ చేస్తున్నారు అని చెప్పేసి చిన్నపిల్లలందరికీ, అంటే నర్సరీ నుంచి యూకేజీ వరకు అయితే పిల్లలకి, ఆడపిల్లలకి రాధలాగా, బాబులకి అంటే మగపిల్లలకి కృష్ణలాగా రెడీ చేయమని చెప్పేసి చెప్పారనమాట. మేము కూడా బాబుకి రెడీ చేశాను. ఇది తను నర్సరీలో ఉన్నప్పుడు అంటే లాస్ట్ ఇయర్ తీసుకున్న డ్రెస్ ఇప్పుడు కూడా సరిపోయింది. కొంచెం పెద్ద సైజే తీసుకున్నాను. అంటే పెరిగే పిల్లలకి ఎవరైనా కొంచెం ఎక్స్ట్రా సైజే తీసుకుంటారు కదా, కొంచెం పెద్ద సైజే తీసుకుంటారు. లాస్ట్ ఇయర్ తీసుకుంది ఈ ఇయర్ కూడా పనికొచ్చింది మా బాబుకి. కృష్ణలాగా అయితే మార్నింగ్ రెడీ చేశానండి. పాపకి రెడీ చేసి స్కూల్కి అయితే పంపించేశాను. తర్వాత బాబుకి తినిపించి ఇంకా రెడీ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. క్యూట్గా అనిపించాడు నాకైతే. ఇంకా కాకి పిల్ల కాకికి ముద్దు కదా, అలాగే మా బాబు నాకు ముద్దు అనమాట. వాడు ఎలా రెడీ అయినా కూడా నాకు ముద్దుగానే అనిపిస్తాడు. సతాయిస్తాడేమో, కోఆపరేట్ చేస్తాడో లేదో రెడీ చేయడానికి అనేసి అనుకున్నాను. కానీ వాడే మార్నింగ్ లేచినప్పటి నుంచి అమ్మ నాకు ఎప్పుడు రెడీ చేస్తావు, ఎప్పుడు రెడీ చేస్తావు అనేసి నా వెనకాల పడ్డాడు. వాడికి కూడా ఇంట్రెస్టే అనిపించిందేమో మరి. ఇంకా పిల్లలు రెడీ అయిపోతున్న ఫ్రెండ్స్ వచ్చేస్తారు తొందరగా తొందరగా అంటూనే ఉన్నాడు. మంచిగా రెడీ చేసుకున్నాడు, కోఆపరేట్ చేశాడు. బాబు ఎలా ఉన్నాడు అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.